చూసినారా, ఈ బెండకాయ చెట్టు నాకంటే పొడవు అయింది. ఏం చేద్దాం, పొట్టిగా ఉంటే ఇట్లుంటుంది, తల ఎత్తుకొని తెంపాల్సి వస్తుంది. మళ్ళీ ఈ వీడియో చేయడం ఎందుకు అని అనుకోవద్దు. నాకెందుకో చాలా రోజుల తర్వాత మళ్ళీ మీతో సరదాగా అట్లా ఒక చిన్న వీడియో చేయాలి అని. ఓలక్క ఏంది ఎప్పుడు చెట్ల చుట్టూ తిరుగుకుంటా వీడియోలు పెడుతున్నావు అని అనుకోవద్దు. ఏం చేద్దాం మరి, చెట్లకి నాకు అంత అనుబంధం ఉంది. పచ్చని పొలాలన్నా పచ్చని చెట్లన్నా ఎక్కడ గ్రీనరీ ఉంటే అక్కడ నాకు మస్తు ఇష్టం అనిపిస్తుంది. అందుకే దానిని చూసుకుంటూ తిరుగుతాను అనమాట. ఇక మనం ఉండేది ఇంటికాడనే జైళ్ళలాగా ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇక మధ్యాహ్నం పూట ఇట్లా చెట్ల సైడ్ వచ్చి కొంచెం రిలాక్స్ అవుతుంటా. ఇక ఏం పని లేకపోయినా ఫోన్లో నెట్ అయిపోయినా వచ్చి ఈడ చెట్ల చుట్టూ చూసుకుంటుంటా అనమాట. ఇక చూపించిన కదా ఇంతవరకు ఆల్రెడీ మీకు ఇదంతా చూపించిన చిన్న గార్డెన్ అని చెప్పి. బెండకాయలు బాగా పడుతుండే ఈ మధ్య, బాగా పొడుగు పొడుగు పోయినాయి బెండకాయ చెట్లు. పర్లేదు, నేను వేసిన దానికి ఫలితం దక్కింది. రోజు బెండకాయలు బాగానే పడుతున్నాయి. అసలు మ్యాక్సిమం 1 మంత్ అవుతుంది మేము అసలు బెండకాయలు కొనడమే లేదు, బాగా పడుతున్నాయి. నిన్ననే తెంపిన పావు కేజీ నిన్ననే బెండకాయ, ఈరోజు బెండకాయ కర్రీ చేసిన, మళ్ళీ ఈరోజు బాగానే అయినాయి. పర్లేదు. కానీ ఇట్లానే కాస్తా ఉంటే విసుగొచ్చేస్తుంది, మనం రోజు బెండకాయ తినలేం కదా. ఇక నెక్స్ట్ అయితే బీరకాయ చెట్టు పెద్దగా పోయింది, చెట్టు నిండా బారుకుంది బీరకాయ చెట్టు అయితే. బీరకాయలు తిని తిని కూడా బోర్ కొడుతుంది. ఏం చేస్తాం, మన ఇంట్లో పండించుకొని తింటే బాగానే ఉంటుంది, కానీ ఎక్కువగా పండితే బోర్ కొట్టేస్తుంది మళ్ళీ. ఇది చూడు, ఇక్కడ ఉంది ఒకటి బీరకాయ, అందట్లేదు తెంపుదామంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, చూయించిన తెంపేసిన గట్టిగా. చిన్నప్పుడు మా అమ్మ పొలం దగ్గర పంట పొలాల్లో మధ్యలో మొత్తం బెండకాయ, బీరకాయ, ఇంకా వంకాయలు, మిరపకాయలు, పాలకూర, పుండుకూర, చుక్కకూర ఇవన్నీ మా చేనులోనే పండిస్తుండే. అప్పుడు మస్తు అనిపిస్తుండే, మస్తు ఫీల్ వస్తుండే. నాకు కూడా అట్లనే ఇష్టం ఇప్పుడు. అందుకే ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఉంటే ఈ ప్లేస్లో ఇవన్నీ పండిస్తున్నా. ఇక చూస్తున్నారు కదా లేత బీరకాయ. ఇంకా చూద్దాం దొరుకుతాయేమో. ఇదంతా ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టినప్పుడు చిన్న చిన్నగా ఉండే చెట్లన్నీ. ఇక్కడ చూస్తున్నారు కదా వంకాయ చెట్లు పొట్టి పొట్టి ఉండే రోజు. ఆల్రెడీ మీకు ఒక వీడియో చూపించిన, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో చాలా చిన్న చిన్నగా ఉండే వంకాయ చెట్లు ఇప్పుడు చూడైతే చాలా పెద్దగా అయినాయి. కానీ ఇంకా వంకాయలు ఏమీ కాయట్లేదు. ఇక్కడ ఒక పూత అయ్యింది, వంకాయ పూత.
ఇక్కడొకటి, ఇక్కడొకటి. ఇవి స్టార్ట్ అయినాయి అంటే ఇంక అస్సలు వంకాయలు కూడా తినలేమన్నమాట, బోర్ కొట్టేస్తుంది అట్లా అవుతాయి. ఇక మేము పచ్చిమిర్చి కూడా బాగానే అయినాయి, చూస్తున్నారు కదా. ఇక టమాటాలు, టమాటా కాయలు, కొత్తిమీర. నాకు కొత్తిమీర అంటే మస్తు ఇష్టం. ఏ కూర చేసినా లాస్ట్లో కొత్తిమీర వేయాలంటే మస్తు ఇష్టం ఉంటుంది. కర్రీ మంచి స్మెల్ వస్తుంది అనమాట, అందుకోసం. ఇగో ఈ టమాటా చెట్టు కదిలిస్తుంటే టమాటా వాసన వస్తుంటుంది. ఇది కానీ పుదీనా కానీ కదిలిస్తే మాత్రం మస్తు స్మెల్ వస్తుంది. ఏదో పొలంలో ఉన్నా అనుకోకండి, మళ్ళీ మా ఇంటి దగ్గరనే చిన్న ప్లేస్లో ఇవన్నీ వేసిన. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చెప్పిన, ఇవన్నీ వేసేటప్పుడు కూడా మీకు వీడియో పెట్టిన చూడండి ఒకసారి లాస్ట్ వీడియోలో. ఇది వచ్చేసి పాలకూర. కానీ మనము పిచికారీ లాంటివి చేయం కదా, అదే మందు కొట్టడం అట్లాంటివి ఉంటుంది కదా, అవన్నీ చేయం కదా, అందుకోసం ఇవైతే పాలకూర మొత్తం బొక్కలు బొక్కలు పడింది. ఇక ఇది వచ్చేసి చుక్కకూర. చట్నీలు అంటే మస్తు ఇష్టం నాకు. చుక్కకూర చట్నీ కానీ, పుదీనా చట్నీ కానీ, కొత్తిమీర చట్నీ కానీ, పచ్చిమిర్చి చట్నీ కానీ మస్తు ఇష్టం. అందుకే చట్నీలకు సంబంధించి నేను ఈ చుక్కకూర అయితే వేసుకున్నాను అనమాట. సారీ, ఇదంతా చుక్కకూరనే, ఈ లైన్ మొత్తం చుక్కకూరనే. ఇక్కడ రెండు ఉన్నాయి. ఇక పాలకూర మస్తు వేసిన పాలకూర కూడా ఇదంతా, కానీ పోయినాయి, ఈ మూడు వచ్చినాయి అనమాట. పర్లేదు, మన వరకు సెట్ అయిపోద్ది. ఇక మెయిన్ ఏంటంటే పుండుకూర చట్నీ అంటే మస్తు ఇష్టం నాకు. పుండుకూర లేదు, వేయలేదు ఈసారి. మాట్లాడుకుంటూ బెండకాయలు తెంపేస్తున్నా. సో మళ్ళీ ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు, ఏందక్క ఎప్పుడు చూడు ఈ చెట్ల చుట్టూ తిరుగుతావు అని అనుకోవద్దండి. నాకు ఇష్టం, మళ్ళీ ఏం చేద్దాం. చాలామంది మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ నా వీడియోస్ ఏవైతే ఉంటాయో చూసిన వెంటనే చిన్న లైక్ చేయండి. ఛానల్ని మాత్రం ఇప్పుడు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయ్యో చూసినారా, ఈ బెండకాయ చెట్టు నాకంటే పొడవు అయింది. ఏం చేద్దాం, పొట్టిగా ఉంటే ఇట్లుంటుంది, తల ఎత్తుకొని తెంపాల్సి వస్తుంది. జోక్. అంతా బీరకాయనమాట. ఇది వచ్చేసి తంగేడు పూల చెట్టు, తెల్ల తంగేడు పూల చెట్టు అనమాట. ఈ చెట్టు పారుకుంది మొత్తం బీరకాయ చెట్టు. ఈ బెండకాయ చెట్లు అయితే అస్సలు మేము వేయనే లేదు, ఇవి వాటంతట అవే మొలిచినాయి అనమాట. ఇవి లాస్ట్ ఇయర్ ఇటుకెళ్ళి వేసింటిమి, అవి విత్తనాలు చల్లిపోయి వాటంతట అవే వచ్చేసినాయి.
బాగా. సో ఇట్లా బయట మందులు కొట్టి ఇంజెక్షన్స్ వేసి పండిస్తుంటారు. మనం ఇట్లా న్యాచురల్గా పండించుకుంటాం. సో నాకు తెలిసి ఇంటి దగ్గర కానీ పొలాలకి వెళ్ళే వాళ్ళు కానీ, పొలాలకి వెళ్ళే వాళ్ళకైతే మంచి ఆప్షనల్ అనమాట. డైలీ పొలంకి వెళ్ళే వాళ్ళైతే పొలంలో అన్ని కూరగాయలు పండించుకోవచ్చు ఈజీగా. ఇంకా ఇంటి దగ్గర ఉండే వాళ్ళు కూడా ఇంటి ముందు చిన్న ప్లేస్ ఉన్నా సరే మనకి యూజ్ అయ్యే చిన్న చిన్నవి ఏవైనా పండించుకొని తినొచ్చు. గోరింటాకు కూడా నాకు మస్తు ఇష్టం. ఆడవాళ్ళకి అందరికీ గోరింటాకు అంటే మస్తు ఇష్టం ఉంటుంది. ఇది వచ్చేసి గన్నేరు చెట్టు, ఇది మందారం చెట్టు. ఇదైతే పువ్వులు మస్తు కాసేది, ఈ మధ్య బంద్ అయింది ఎందుకో. ఇది వచ్చేసి బొడ్డు మల్లె చెట్టు, ఇది మనీ ప్లాంట్. షోకేస్ మాత్రం మస్తుంది. ఇది ఏం చెట్టు నాకు కూడా తెలియదు. చిన్నగా వేస్తే కుండి మొత్తం నిండుకుపోయింది. ఇట్లాగో చూడండి ఇట్లా. ఇది వచ్చేసి రోజ్ ఫ్లవర్స్. ఇవి స్కూల్కి వెళ్ళే టైంలో ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు కానీ నాకు తెలిసి ఇది 90s kids వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది. ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ స్కూల్కి వెళ్ళే టైంలో ఆఫ్టర్నూన్ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే వాళ్ళం మనం. నా మ్యాక్సిమం 90s kids అందరు గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే. సో ఇది గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే వాళ్ళం మనము. అప్పుడు మధ్యాహ్నం ఇంటికి తినడానికి వచ్చేవాళ్ళం కదా. సో అప్పుడు స్కూల్లో తినేదాన్ని కాదు నేను, ఎక్కువగా తినేదాన్ని కాదు, చాలా తక్కువ. ఇంటికి వచ్చి తిని వెళ్ళేదాన్ని. ఇంటికి వచ్చి తినేటప్పుడు ఇవి మా ఇంటి పక్కన కంపౌండ్ పైన అవుతుండే అనమాట. ఈ ఫ్లవర్స్ దొంగతనం చేస్తుంటే వాళ్ళు తిడుతుంటారు, అయినా దొంగతనం చేసి ఇవి మధ్యాహ్నం మళ్ళీ మొహం కడుక్కొని పువ్వులు పెట్టుకొని వెళ్ళిపోయేవాళ్ళం. అయినా ఆ డేసే వేరు అసలు. ఇవన్నీ 90s kids వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది. నాకైతే ఇప్పుడు ఆ మెమోరీస్ గుర్తొస్తున్నాయి. చాలా బాగున్నాయి. ఇక్కడ ఎల్లో ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. రెండు రకాలు ఉన్నాయి ఇవి కలర్స్. వైట్ కూడా ఉంటాయి ఇందులో. ఇందులో రెడ్ ఉంటాయి, పింక్ ఉంటాయి, వైట్ ఉంటాయి, ఎల్లో ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. ఇక్కడైతే రెండు రకాలు ఉన్నాయి. ఇక ఇక్కడ వచ్చేసి మందారం. ఇది మన గార్డెన్ అన్నమాట. అసలు ఇది కూడా ఒక గార్డెన్ అని మళ్ళీ తిట్టుకోవద్దు, మాకు ఇది గార్డెన్, ఇదే మంచి గార్డెన్ అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి కలబంద. కలబంద my favourite. నాకేమన్నా ఫేస్ బ్యూటీ ఉంది అంటే ఇక కలబంద ఒక్కటే. ఎలాంటి పౌడర్స్ కానీ ఎలాంటి క్రీమ్స్ కానీ వాడను. అప్పుడప్పుడు ఏవైనా ఫేస్ మీద బాగా కొంచెం ఇంట్రెస్ట్ వస్తే మాత్రం ఈ కలబంద పసుపు కలిపి పెట్టుకుంటాను అనమాట. సో అందుకే కలబందని మెయిన్గా పెట్టుకున్నాం. ఇక మొత్తానికి ఇది మా తోట, మా చిన్న గార్డెన్.
ఈ చిన్న చిన్న కనకాంబరాల చెట్లు అయితే ఉన్నాయి, రీసెంట్గా వేసినవి అయితే.
మరి ఎప్పుడు పెద్దగా అయితాయో చూడాలి. ఇక నా వెనుక కనిపించేదైతే వేరే వాళ్ళ హౌస్. ఇది కూడా మనకే చెందింది. ఈ ఫ్లవర్స్ అన్నీ అయినా కూడా మనమే తెంపుకుంటాం, ఎందుకంటే ఫ్లవర్స్ అంటే పిచ్చి కాబట్టి. గ్రీనరీ అంటే మస్తు ఇష్టం ఉన్నందుకేమో మా ఇంటి చుట్టూ గ్రీనరీ ఉంటుంది. ఎందుకంటే మా ఇంటి పక్కన ప్లాట్ ఖాళీగా ఉంటుంది, మా ఇంటి వెనకాల ప్లాట్ ఖాళీగా ఉంటుంది, అవతల సైడ్ చూస్తేనేమో రోడ్డు ఉంటుంది. ఇక ఇంటి ముందు ఒకటే ఇల్లు ఉంది. చూస్తే మాత్రం ఇదంతా గ్రీనరీ ఉంటుంది. వర్షాకాలం కదా, ఖాళీ ప్లేస్ అయినందుకు బాగా గడ్డి వచ్చేసింది. కానీ పాములు మాత్రం బాగా తిరుగుతాయండోయ్. అయ్యో, ఇంకొకటి మర్చిపోయినా, మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేస్తే ఇటు ఇది వచ్చేసి కాకర చెట్టు అనమాట. కిందికి దిగుతాను ఆగండి.
ఇది కాకర చెట్టు. ఇది కూడా మనమేం వేయలేదు, దానంతట అదే వచ్చేసింది. అంటే లాస్ట్ ఇయర్ అట్లా వేసినవి ఈ విత్తనాలు రాలి వాటంతట అవే వచ్చినాయి అన్నమాట. ఇగో ఇక్కడ కూడా వచ్చినాయి బెండకాయ చెట్లు, వాటంతట అవే వచ్చినాయి. ఇవైతే బాగా లావైపోయినాయి, ఇక తెంపకుండా అట్లనే వదిలేసిన. ఇవి విత్తనాలకు వస్తాయని. ఇక ఈ గన్నేరు చెట్టుకి ఇక్కడ ఒక కాకర చెట్టు వచ్చింది. ఇది ఇక్కడ ఈ కాకర చెట్టు ఇక ఉండండిలే, వచ్చింది కదా అని చెప్పి వదిలేసిన. ఒకటి రెండు అయితే ఫ్రై చేసుకొని తినేసేయచ్చు.
ఏది కూడా వదిలే ప్రసక్తే లేదు, మరి అన్నీ కుమ్మేసేయాలి. మళ్ళీ ఈ వీడియో చేయడం ఎందుకు అని అనుకోవద్దు. నాకెందుకో చాలా రోజుల తర్వాత మళ్ళీ మీతో సరదాగా అట్లా ఒక చిన్న వీడియో చేయాలి అని ఈ వీడియో చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఉన్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you, bye.